సో ఆయన దూతలకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. అండ్ ఆ దూతలు మారు మాట్లాడకుండా ఆయన యొక్క చిత్తాన్ని జరిగించారు. దూతల్లో, దేవుని యందు ఉన్నటువంటి దూతల్లో, మంచి దూతల్లో, పరిశుద్ధమైనటువంటి దూతల్లో మనకు కనబడేటువంటి లక్షణం ఏంటంటే వారు దేవుడితో వాదన పెట్టుకోరు. వారు దేవుడితో వాదన పెట్టుకోరు. దేవుడు ఆయన యొక్క కుమారుణ్ణి దూతల రక్షణ కొరకు బలియాగముగా సిలువ మీద ఇవ్వలేదు. మనందరి రక్షణ కొరకు బలియాగముగా సిలువ మీద ఇచ్చాడు. కానీ విశ్వాసులు దేవుడితో వాదన పెట్టుకుంటారు. విశ్వాసులు దేవుడిని ప్రశ్నలు అడుగుతారు. విశ్వాసులు దేవుడి ఎదుట సందేహాలు వెల్లబుచ్చుతారు. ఇప్పుడు నేను ఆ మాట చెప్పినప్పుడు నా యొక్క అర్థము విశ్వాసి ప్రశ్న అడగకూడదు, సందేహం వెళ్ళబుచ్చకూడదు, లేక దేవుడితో మరి ఒక రీజన్ అంటే యెషయా 1లో ఆయన అంటాడు కదా, రండి మనము మన యొక్క వివాదాన్ని తీర్చుకుందాం అని దేవుడితో కూర్చొని రీజన్ అవుట్ చేయకూడదు అన్నది నా యొక్క ఉద్దేశం కాదు, అది బైబిల్ బోధ కాదు. కాకపోతే వారికి దేవుడి మీద ఎంత ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఉందో చూడండి. దేవుడు ఏదైనా చెప్తే దాని గురించి మనం చర్చ పెట్టాల్సిన అవసరం లేదు. దేవుడు ఏదైనా చెప్తే అది మనకు అర్థం కాకపోయినా మనం వెంటనే పోయి చేయడంలో మనకు చాలా శ్రేయస్సు ఉంది అనేటువంటి ఆ గొప్ప సత్యం వారికి తెలిసింది. కానీ ఏళ్ల తరబడి దేవుడి ప్రజలము అని సంఘాలకు వచ్చేటువంటి వారికి తెలియకపోవడం దురదృష్టకరం. సో దేవుడి చిత్తాన్ని దూతలు చేస్తారు. అది వారికి మంచిగా అనిపించినా చేస్తారు, అది వారికి మంచిగా అనిపించకపోయినా చేస్తారు. వారిని పోయి దేవుడు వారికి శుభవార్త చెప్పమంటే చెప్తారు, దేవుడు పోయి ఈ దుర్వార్త వాడికి చెప్పు అంటే చెప్తారు. వారి మీదికి పోయి నా ప్రేమను కుమ్మరించమంటే కుమ్మరిస్తారు, సహాయం చేయమంటే చేస్తారు, అండ్ వారిని పోయి చంపమంటే చంపుతారు. సో దేవుడి దూతలు రెండు రకాలుగా కూడా హెల్ప్ చేయడానికి, హార్మ్ చేయడానికి, దేవుడి చిత్త ప్రకారం వారు దేవుడి పని చేయడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటారు. అండ్ ఒక భక్తుడు అనేవాడు, ఒక క్రైస్తవుడు కనీసము దూత స్థాయి వ్యక్తి అయినా అయి ఉండాలి కదా. ఒక క్రిస్టియన్ కనీసము ఏంజల్ లెవెల్లోకైనా రావాలి కదా. దానికన్నా కిందుంటే వాడేం క్రిస్టియన్? మీరు ఆలోచించండి, కొంత డీప్గా మీరు ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది.